ఇప్పుడు ఇక వేణు ఇప్పుడు వేణుగో venu swamy ఉన్నారు స్వామి.
అవునండి.
ఆయన ప్రజలందరూ బాగా నమ్మకం ఆయన అంటే.
హ్మ్.
కానీ ఆయన చెప్పిన ప్రభాస్ సినిమా అంటే ఫట్ అయిపోతుంది, సినిమా హిట్ అవుతుందని చెప్పాడండి ఆయన.
హ్మ్.
సలార్ సినిమా ఎవరు చూడరు, సరిగ్గా హిట్ అవ్వదని చెప్పారు.
హ్మ్.
అది హిట్ అయిందండి.
అవును.
ఇక్కడ కేటీఆర్ డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేస్తారు సీఎం అని అన్నారు. అంటే ఎలా ఆయన మరి ప్రజలు ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు స్వామి అది.
ఇప్పుడు ఒకటండి, మేకప్ వేసింది ఒకటి, మేకప్ లేనిది ఒకటి.
అవును. <chuckles>
అసలైన స్వాముజులు, అసలైన వంటి యోగులు జనాలకి రారు.
జనాలు రారు. ఓకే.
వాళ్ళకి అవసరం ఏముందండి? వాళ్ళకి భగవంతునితో సంబంధం ఉంటుంది, భగవంతుతో సంకేతం ఉంటుంది.
సంబంధం ఉంటుంది అంతే.
నీకు కడుపు నొప్పి ఉన్నప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తావు, అది వేరే విషయం. వేలు లక్షలు మేము తీసుకోం.
ఓకే.
అంటే ఇటువంటి మేకప్ వేసుకొని ఇలాంటి కథలు చెప్పి మభ్యం పెట్టేవాళ్ళు ఆయన ఒకడే కాదు, ఎంతోమంది కూడా ఉన్నారు. కాబట్టి జనాలు గుర్తుపట్టాలి.
అవునండి.
జనాలు గుర్తుపట్టి ఎటువంటి డాక్టర్ దగ్గర పోతే ఎటువంటి డాక్టర్ దగ్గర చికిత్స పొందుతుంటే అది బాగుంటుంది.
అది ఆ స్పెషలిస్ట్ ఎవరు, వాళ్ళు చేసేది వైద్యం కరెక్ట్గా ఉందా లేదా,
ఎన్నో క్లినిక్లు ఉన్నాయి, ఎన్నో క్లినిక్స్ ఉన్నాయి, ఎన్నో సెంటర్స్ ఉన్నాయి. అది చూసుకోండి మీరు. ఇప్పుడు ఏంటంటే ఫలానా వాడు ఫలానా ఇదిగా చెప్పారని ఈ వాక్యాలు చెప్పిన తర్వాత ఇది అవుతుంది అది అంటే ఒక్కొక్క టైంకి ఆయన చెప్పింది ఫలించవచ్చు, ఒక్కొక్క టైంకి ఫలించకపోవచ్చు.
అవును. అవును. అది.
అంటే ఒకటి ఏంటంటే మనం ఒకరి దగ్గర మనం వెళ్తున్నాం అంటే అది అది ఒకసారికి రెండుసార్లు మనం ఆలోచించాలండి.
అది.
ఇప్పుడు మనం ఇన్ని వేలు ఖర్చు పెట్టుకొని తిరుపతి వెళ్తున్నాం,
అవును.
ఆయన ఏమైనా కదలికలు ఉన్నాయి ఆయనకి?
కదలికలు ఏముండవండి, మన మనసుకి అనుకున్నవి జరుగుతాయని ఒక నమ్మకం.
చీమ వెళ్ళినా కూడా చీమ మనసులో ఏముందని తెలుసుకుంటాడు ఆయన శ్రీనివాసు పెరుమాళ్.
అవును. అవును.
చీమ మనసులో గుమ్మం దాటితే లడ్డు కోసం వచ్చిందా, మిసిరి కోసం వచ్చిందా, లేదా నా గారెలు కోసం వచ్చిందా అన్న మనసు తెలుసుకొని దానికి అవసరం ఏర్పాటు చేస్తాడు ఆయన.
<chuckles> అవును.
అది భగవంతుడండి, అది గురువు లక్షణం అండి.
అది.
అంతేగాని నువ్వు ఇదైపోతావు, నువ్వు అదైపోతావు, నువ్వు అలా ఇదైపోతుంది, అది హింసించడం అవసరమా?
అదే.
పెద్ద పెద్ద స్టార్స్కు సెలబ్రిటీస్కు నువ్వు ఇలా చెప్పడం అది పద్ధతి కాదు.
ఓకే.
నువ్వు చేసేబట్టి కార్యక్రమాలు వామాచారం క్రియ కావచ్చు, ఆ వామాచారంలో ఎన్నో రకాలమైనటువంటి పూజలు ఉంటాయి, అది ప్రజలకు తెలుసు.
దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తారు. అది మరి ఇక ఆయన ఆయన చెప్పినట్టు చేస్తున్నారు, మరి జరగట్లేదు నాకు తెలిసినంత వరకు అండి.
జరగట్లేదు, జరగట్లేదు వాస్తవానికి.
అదే.
ఇప్పుడు ఒక దాదాపుగా ఓ పాతిక లక్షలు ముప్పై లక్షలు పెట్టుకుంటే కానీ పనులు అవ్వదు
అదే. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఒక ప్రశ్న వేద్దాం అనుకుంటున్నాను. నేను చెప్తాను ఎందుకు ఇబ్బంది అని అంటే, స్వామీజీలు రాజకీయాల్లో పాల్గొవచ్చా, రాజకీయాలు చేయొచ్చా, ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడచ్చా?
తప్పకుండా.
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అండి ఇది, మన దేశాల్లో రాష్ట్రాల్లో ఎలక్షన్లు వస్తున్నాయి, అందుకు ఈ ప్రశ్న అడిగాను.
అవునండి, అవును.
ఇంకొకటి ఏంటంటే మీ భక్తులు నేను ఎంక్వైరీ చేశా, మా గురువుగారు రాజకీయాలకు రావాలని కోరుకుంటున్నారటండి వాళ్ళు.
చాలా సంతోషం కదండి.
మీ భక్తులు మీ ఎవరైతే మీ వీడియోస్ అని చూస్తారో వాళ్ళు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు చెప్తున్నారన్నమాట, కొంచెం చెప్పండి ఎప్పుడైనా వస్తే గురువు గారిని రాజకీయాల్లోకి రమ్మంటున్నారు మిమ్మల్ని.
అదేలేండి. అవును, చాలా సంతోషం. అంతకన్నా సౌభాగ్యం ఏముంటుందండి? మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అనుకున్నామంటే కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమి మన భారత భూమి.
మానవ సేవ. ఓకే, మాధవ సేవ.
స్వామీజీలు రాజకీయంలో రావచ్చా? బ్రహ్మాండంగా రావచ్చు, సంతోషంగా రావచ్చు. ఏమండి,
అంటే మా డౌట్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు దేవుడిని కొలుచుకుంటారు, తపస్సు చేసుకుంటారు, అలా ఉంటారు కదా అని నా పర్సనల్ డౌట్ అండి.
చాలా సం చాలా అద్భుతమండి. ఎప్పుడైతే కూడా రాముడు రాజు అయినప్పుడు, మహావిష్ణువు రాజు అయినప్పుడు దేశాన్ని పరిపాలించారు కదండి.
<laughs> అవును,
అప్పుడు రామరాజ్యం ఉండేది. మనకు తెలిసే రాజ్యం ఎవడంటే ఒకటే, రామరాజ్యం ఒకటే.
అవును,
ఏమండి, దాని తర్వాత యుగంలో, ద్వాపర యుగంలో చక్కగా శ్రీకృష్ణుడు రాజ్య పరిపాలన చేశారు ద్వారకలో. ఆ ద్వారకలో చేసినప్పుడు ఆ కురుక్షేత్రమే నడిచేది కాదు. ఎప్పుడైనా కూడా స్వామిజులు ఎప్పుడైతే కూడా రాజకీయంలో ఎంటర్ అవుతున్నారంటే అక్కడ పచ్చతనమే ఉంటుందే తప్ప వేరేది ఎటువంటి కూడాను ఉండదు, కలుషితం అనేది ఉండదు. అది రాజ్యం అంతా కూడా రామరాజ్యంగా ఉంటుందని ఒక గట్టి విశ్వాసం. మీరు అన్నట్టుగా స్వామిజులు ముక్కు మూసుకొని కొంగ జపం చేసుకుంటూ కూర్చుంటారు, కొండల్లో హిమాలయాల్లో కూర్చుంటారు. వాళ్ళకు రాజకీయాల్లో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఈ ఎమ్మెల్యే ఎంపీగా ఉండి పోటాపోటీగా ఉండడం అంటే ఇప్పుడు ఆధ్యాత్మికమైన వంటి చింతలు ఉండేవాళ్ళు రాజకీయాల్లో వచ్చారంటే ప్రజలను కూడాను ఒక ఆధ్యాత్మిక చింతలో తీసుకెళ్తారు. స్మగ్లింగ్లు కావు, మాఫియాలు కావు, ఏమంటే ఎటువంటి కూడాను దుర్వ్యసనానికి బాధ కాకుండా తక్షశామలకు ఎక్కడ చూసినా కూడాను హిందూ సనాతన ధర్మ ఆలయాలు నిర్మాణం చేసుకున్నట్టుగా కుల మత భేదము లేకుండా సమేతంగా సమేకంగా సమోకంగా అందరినీ కూడాను. ఒక గురువు అంటే ఏంటంటే చీకటి నుంచి ఒక వెలుగు కనిపించేదే గురువు. అంటే ఇప్పుడు వాడు అంత చీకట్లో ఉన్నాడు, వాడు ఏం తెలియట్లేదు, అజ్ఞాని, ఎక్కడ పో దోవ తెలియట్లేదు.
అవును అవును, అజ్ఞానం అనుకోవచ్చండి.
మీకు దూరాన చూస్తుంటే అక్కడ ఒక వెలుగు కనిపిస్తూ ఉంటుంది. అబ్బా అక్కడ ఏదో వెలుగు కనిపిస్తుందంటే ఆ వెలుగు చూసుకుంటూ ఆయన వెళ్తుంటారు. ఆ వెలుగు చూపించేవాడే గురువు. అందుకే ఆయన కాషాయం వస్త్రం వేసుకుని దీపం ఎప్పుడు కూడాను కాషాయ రంగులో ఉంటుంది.
అవును.
కాబట్టి మనుషులు ఎప్పుడు కూడాను కాషాయ రంగు వేసుకొని లోకాన్ని కూడాను సాధులు, సంతులు, మహాత్ములు, యోగులు, తపస్పరులు వీళ్ళంతా కూడా ఏంటంటే లోక కళ్యాణార్థము కోసము చేయటం అనేది.
హ్మ్.
ప్రేక్షకులు కోరుతున్నారు, స్వామీజీ మీరు కూడా రండి, మాకు కూడా దేశం అంతా కూడా బాగుంటుంది అంటే అవకాశం వస్తే తప్పకుండా ఆ ఒక వినియోగించుకుంటాము, ప్రజలకు కూడా సేవ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. నాకు అపోహ ఇప్పుడు విడిపోయిందండి. ఎందుకంటే స్వామీజీలు ఎందుకు వస్తారు, వీళ్ళు వస్తే ఏం చేస్తారు అనుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది, ఆధ్యాత్మికంగా ఉంటారు, మంచి మాఫియాలు ఏముండవు, ప్రజలందరూ మంచిగా ఆలోచిస్తారు. ఇప్పుడు చెప్పిన తర్వాత నాకు అర్థమైందండి.
అదే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఒక గురుజీ పీఠ ఆధ్వర్యంలో ఒక రాజ్య పరిపాలన ఉంటుంది అనుకోండి, విద్యా భవిష్యత్తు, యూనివర్సిటీ భవిష్యత్తు, మరి అనేక రకమైనటువంటి ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ అన్ని పాలిటిషియన్స్ అంటే కాకుండా ఆధ్యాత్మికంగా సమూహంగా అదే సరి సమానంగా వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
గురువు అంటే గురువుకు భక్తులకు ఎటువంటి సంబంధం ఉంటుందంటే ఒక తల్లికి ఒక శిష్యుడికి ఉన్నటువంటి సంబంధం ఏర్పడుతుంది.
అది. హ్మ్.
అయితే ఆ తల్లి ఏం చేస్తుంది? ఈ కన్ను పొడుచుకుంటుందా, ఈ కన్ను పొడుచుకుంటుందా?
ఆ! మీ కన్నెందుకు రెండు కళ్ళు సమానమే కదా!
సమానం. ఈ రెండు కన్ను పొడుచుకోదు కదా.
హ్మ్.
కాబట్టి అందరినీ సరి సమానంగా చూస్తుంది. ఇక్కడ ఏంటంటే కుల మత భేదం లేదు, అందరు సమానం.
అది. అందరూ సమానం.
మనం ఏర్పాటు చేసుకుంది ఆ మతం ఈ మతం అనుకున్నామే తప్ప వాస్తవానికి ఎటువంటి కూడా మత భేదము లేకుండా ముందుకు మనం సాగిపోతూ ఉంటే జనాలను కూడా సన్మార్గంలో పెట్టడానికి చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
దీనికి మన ఉదాహరణకి ఇటు రాముణ్ణి చూసుకున్నాం రాజ్య పరిపాలన, ఇటు రావణ్ణి కూడా చూసుకున్నాం రాజ్య పరిపాలన ఎలా ఉండిందో.
హ్మ్. అవును. అవును. <chuckles> అవును.
రెండు మీకు విభేదాలు కనిపి చూ తెలుస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఇక్కడ లంకలో ఉన్నవంటే రావణ పరిపాలన ఎలా ఉండింది, అయోధ్యలో నుంచి హస్తినాపురం నుంచి మొత్తం కన్యాకుమారి వరకు పరిపాలన చేసినటువంటి రామరాజ్యం ఎలా ఉండేది.
హ్మ్. అవును.
మీకు రెండు రాజ్యాల్లో కూడాను మీకు తేడా అనేది మనకు త్రేతాయుగంలోనే మనకు తెలిసింది.
తేడా ఏమిటని? హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. కాబట్టి స్వామిజీలని, సన్యాసులని, సాధులని మాత్రం ఆహ్వానించుకున్న ఇప్పుడు ఆదిత్య యోగి ఉన్నారు, మన మోదీజీ గారు ఉన్నారు, ఇంకెంతోమంది ఆధ్యాత్మిక చింతలో ఉండేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
అంటే ఇదివరకు పార్టీ వాళ్ళు చేశారా లేదా అని కాదు, చేసి ఉంటారు, అది వేరే విషయం.
హ్మ్. అవును. అవును.
కానీ అది అవుతుంది
అయితే స్వామీజీ, ఇప్పుడు మీరు రాజకీయాలు అన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ చూద్దాం. దాంట్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిపి ఒక ఎలియన్స్ అండి, ఒక కూటమి, ఒక గ్రూపు.
కూటమి ఇది. అవును,
ఇంకోటేమో వైసీపీ తరఫున వస్తున్నారండి. ఈ దీనిపై మీరు ఎలా, మీకు తెలిసినంత వరకు చెప్పండి స్వామి.
వాస్తవానికి ఇక్కడ మనకు నాడి శాస్త్రం ప్రకారంగా చూసుకున్నా, మన జనాలు జగన్ పరిపాలనలో చూసుకున్నా, ఏది ఉన్నా కూడా ఏది ఏంటంటే ఎప్పుడైనా కూడా కంచులాగా ఏర్పరచుకున్నామంటే కోట ఒక రాజ్య పరిపాలన ఉందనుకోండి, జనాలు పోగొట్టుకోరు.
అది
జనాలు పోగొట్టుకోరు.
పోగొట్టుకోరు.
ఆ రాజును ఎందుకు పోగొట్టుకుంటారు? మీకు రాముడు వచ్చి ఇప్పుడు రాజ్య పరిపాలన చేస్తుంటే వద్దంటారా మీరు?
వద్దు అన్నాం కదా.
అంటే అక్కడ రాక్షస సమాజానికి సంబంధించిన వాళ్ళు ఎన్ని రాక్షసులు వచ్చినప్పటికీ కూడా రామరాజ్యం కావాలని కోరుకుంటాం కానీ మన రాక్షస పరిపాలన ఎందుకు కోరుకుంటాం?
అవునండి. అవును.
అటువంటివి ఎన్నో జరుగుతుంటాయి.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇది కలియుగం. కలియుగం ఏది మంచి చేసినా వాళ్ళకి రివర్స్ కలగటం, మీకు మంచి చేయబోయినా వాళ్ళకి రివర్స్ కలగటము, అదే ఇంకా వేరే ఏదైనా కావటం అలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు అక్కడ కూటమి ఏర్పడినా ఏది ఏర్పడినా కూడా అక్కడ జరిగేది వైసీపీ జ గెలవటం అనేది మనకు తెలుస్తూ ఉంది.